హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ రోజు ఇంకొక వీడియో తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి ఏంటి అంటే ఈ వీడియోలో నేను మస్కిటో కిల్లర్ ల్యాంప్ అనేది ఆర్డర్ పెట్టాను. అది ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ రివ్యూ కూడా మీకు నేను షేర్ చేస్తాను. అయితే ఏంటంటే ఆల్ అవుట్స్ అవి పెట్టడం వల్ల ఆ పొగ అది అందరికీ పడదు. ఎందుకంటే లక్కీ కూడా లైక్ ఏంటి అంటే ఒక చిన్న చిన్న దద్దుర్లా రావడం స్టార్ట్ అయ్యాయి. అంటే మేమే అనుకున్నాం అనమాట. సో మస్కిటో కాయిల్ వద్దు, లేదా మస్కిటో కాయిల్ కాకపోయినా ఆల్ అవుట్ కానీ ఏదైనా కానివ్వండి, అవన్నీ మంచివి కాదు పిల్లలకి అని చెప్పేసి. సో నేనైతే ఈ మస్కిటో కిల్లర్ ల్యాంప్ అనేది ఆర్డర్ పెట్టాను. ఇది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, దీని రివ్యూ ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఫస్ట్గా అయితే ముందు దీన్ని ఓపెన్ చేసేద్దాము. ఇది నేను చాలా వీడియోస్ చూసాను అనమాట. అంటే నాకు బాగా నచ్చింది. అంటే సార్ చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటో మనకు కూడా తెలియదు కదా. ఇదిగోండి, జస్ట్ మనం బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఇదిగోండి, so electric shock mosquito killer lamp అనేది మనకైతే బాక్స్లో పెట్టి ఇవ్వడం జరిగింది. ఇది వెయిట్లెస్, వెయిట్ కూడా ఏం లేదు. అండ్ ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే దీనికి యాక్చువల్లీ వాల్కి పెట్టుకోవడానికి మనకి ఈ వాల్ హ్యాంగర్ లాంటిది ఇచ్చారు. అండ్ ఇదిగోండి, ఇది చూడ్డానికి కూడా చాలా క్యూట్గా ఉందన్నమాట ఇది. సో ఇదిగోండి, ఇది ఛార్జింగ్లో పెట్టినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. అండ్ దీని లోపల మనం చూసినట్లయితే వైరింగ్ అనేది ఉంది కదా. సో ఆల్మోస్ట్ మనకి మస్కిటో నెట్ ఎలా అయితే అదే బ్యాట్స్ ఉంటాయి కదా, అవి ఎలా అయితే మనకు వర్క్ అవుతుందో సేమ్ ఇది కూడా అంతే. అండ్ ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటంటే నేను మీకు చూపిస్తాను. దీనికి మనకి ఇదిగోండి ఇక్కడ
కనెక్టర్ కూడా ఇచ్చారు. ఇదిగోండి కనెక్టర్.
ఇది వచ్చేసి మనం కనెక్ట్ చేసుకోవడమే. అండ్ బాగుంది కదా, చాలా సింపుల్గా ఉంది, వెయిట్లెస్. అండ్ అలాగే ఎటువంటి ఇబ్బంది ఉండదు పిల్లలకి. అయ్యో ఈ Chemicals యూస్ చేస్తున్నాము అన్న ఇబ్బంది కూడా మనకు ఉండదు. సో నార్మల్గానే ఉంటుంది. అండ్ దీంతో పాటు ఇదిగోండి బ్రష్ ఇచ్చారు క్లీనింగ్ కోసం. సో దీన్ని క్లీన్ చేసుకోవడానికి మనకైతే బ్రష్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటిది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూసేయండి. అండ్ అలాగే ఈ ఛానల్ కూడా ఇదే ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అలాగే ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. అండ్ ఇప్పుడు నేనైతే ఇది మీకు నైట్ ఎలా పనిచేస్తుంది ఏంటి అని చెప్పేసి నేను మీకైతే ఆన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు నేను దీన్ని అయితే మొత్తం సెట్ చేశాను, చూసారు కదా. ఇది వచ్చేసి మన దగ్గర ఆల్రెడీ ఉన్నదే అనమాట, వీడు ఇచ్చింది కాదు, ఓన్లీ కనెక్టర్ ఒకటే వాడు ఇస్తాడు. అండ్ ఇదిగోండి, ఇది చక్కగా చూడ్డానికి చాలా నీట్గా ఉంది. అండ్ ఇది కూడా చూడండి, వాల్కి భలే స్టిక్ అయ్యి ఉంది, చాలా నీట్గా ఉంది చూడ్డానికి కూడా. అండ్ ఇప్పుడు నేను లైట్ ఆఫ్ చేసి ఇదైతే మీకు ఎట్లా వర్క్ అవుతుంది ఏంటో చూపిస్తాను. ఫస్ట్ ఇది ఆన్ చేద్దాం. ఇదిగోండి చూసారా, ఇదొక ఈ రూమ్కి అంతా కూడా ఒక బెడ్ లైట్ లాగా కూడా యూజ్ అవుతుంది. సో దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఎటువంటి Chemicals యూజ్ చేసింది కాదు కాబట్టి మనకి చాలా సేఫ్ అని చెప్పచ్చు. జస్ట్ ఒక ఇన్సెక్ట్ వస్తే ఇక్కడ అట్రాక్ట్ అవుతుంది అనమాట, ఈ యూవీ రేస్కి అనమాట అట్రాక్ట్ అవుతుంది. సో దానికని చెప్పేసి ఒక ఇన్సెక్ట్ వస్తే ఈ లైట్కి అట్రాక్ట్ అవుతుంది. సో లేదా ఇన్సెక్ట్ అవనివ్వచ్చు, అది ఏదైనా కానివ్వచ్చు, మస్కిటో అవ్వచ్చు, హౌస్ ఫ్లై అవ్వచ్చు, ఏదైనా కూడా అనమాట. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఇది ఆర్డర్ చేయడం అయితే జరిగింది. చాలా యూజ్ అవుతుంది కూడా. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది ఇది. ఖచ్చితంగా ఇట్లాంటిది ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే రేట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంది. నేను వచ్చేసి బెడ్ లైట్ వేశాను ఇంకా క్లియర్గా కనిపించడానికి. చూసారు కదా, మరి చూసారు కదా ఈ మస్కిటో కిల్లర్ ల్యాంప్ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది ఏంటి అని చెప్పేసి. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye.